హలో సహోదరులారా, మీరు బాగున్నారా? ఇక్కడ దేవుడు చాలామంది ఏంటంటే ఎక్కడ చూస్తే అక్కడే దేవుడైతే, ఎక్కడ చూస్తే అక్కడే దేవుడు, అన్నీ దేవుళ్ళే అయితే మరి మా యేసు ప్రభుని నమ్మండి, మా అల్లానే నమ్మండి, మరి లేదంటే భగవద్గీత, ఎన్నెన్నో దేవుళ్ళు నీవి ఉన్నాయి. ఇది నమ్మండి, అది నమ్మండి, ఇది నమ్మండి. అది దేవుడనే ఎక్కడికక్కడే దేవుడు దొరికితే, దేవుడు ఉంటే ప్రత్యేకించి ఇంక చెప్పక్కర్లేదు కదా యేసు ప్రభుని నమ్మండి అని. ఎక్కడికక్కడే దేవుడు ఎటు చూస్తే అక్కడ దొరికితే, ఎక్కడ పెడితే అక్కడ దేవుడు ఉండడు, కష్టమైన విషయం. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ పందులు ఉంటాయి బురదల్లోన. కానీ ఒక మ్యా గొర్రెలు కానీ ఆవులు కానీ అవి పచ్చగా పచ్చగా ఉన్నది పావురాలు కానీ పచ్చగా ఉన్న ప్లేసుల్లో ఉంటాయి. అందుకే పరిశుద్ధాత్మకు సూచన పావు పావురమే, శాంతికి ప్రతిరూపం కూడా పావురమే. అయితే ఈ ఇలాగా ఇవి కొన్ని ప్రాంతాల్లో కొన్ని దగ్గర మంచి ఉన్న దగ్గరే ఉంటాయి, అన్ని దగ్గర ఉండవు. ఈ కొన్ని గ్రద్ద శవం ఎక్కడుండునో అక్కడ గ్రద్దలు ఉంటాయి, రాములు గద్దలు శ్మశానాలు అంటుంటాయి. అంతేగాని అన్ని దగ్గర ఉండవు, అవి కూడా అక్కడే ఉంటాయి. అలాగా ఎందుకంటే ఇలాగా అన్నీ సరి అన్నీ ఒకటే అని ఎక్కడికక్కడే దేవుడు మాత్రం ఉండడు. ఇప్పుడు నీరు ఉంది, అంత నీరు ఒకటేనే, అంతా నీరు ఒకటైతే ఏ సముద్రంలో నీరు కూడా తాగేస్తారు చాలామంది, నీరే కదని. అది నీరే కాదు. అలాగే అన్నీ ఒకటే కాదు, సపరేట్ సపరేట్గా. అలాగైతే ఇంత ప్రాణాలను ప్రాణం పెట్టి యేసు ప్రభు భూమి మీదకి రావడం ఎందుకు? అలాగే లోకంలో చాలామంది ఈయనే దేవుడిని చెప్పడం ఎందుకు? కాబట్టి ఇవన్నీ అన్నీ చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. అంతా నీరు ఒకటి కాదు, మనుషులంతా ఒకటేనే. ఒకడు మంచోడు అన్నాడు, చెడ్డోడు అన్నాడు. ఒకడు ఎవడైనా కళ్ళు తిరిగిపోతే ఆడికి ఆహారం పెట్టి కొద్ది మొఖం నీళ్ళు కొట్టి లేపినాడు ఒకడు. ఒకడేం చేస్తాడంటే కళ్ళు తిరిగి పడిపోయాడు అనుకోండి, ఆ మెడలో బంగారం కానీ ఏదైనా ఉంటే అది మెడలో తెంపుకుపోయిన వాళ్ళు చాలామంది. ఒక దగ్గర యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఆ కారు కానీ ఏదైనా వెంటనే వెళ్ళి చాలామంది అక్కడ బంగారం గట్రా కొన్ని కొన్ని యాక్సిడెంట్లా తెంపుకుని పోతూ ఉంటారు. కొంతమంది అలాగ ఉన్నారు, కొంతమంది అయ్యో పాపం చనిపోతున్నారని నీళ్ళు పట్టినారు కొందరు. అందరు మనుషులు ఒకలాగా కాదు, దుర్మార్గులు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు అని. అలాగే నీరు అన్ని నీరు ఎక్కడ పడితే అక్కడ తాగేయడం కాదు, బురద నీరు ఉంది, మంచి నీరు ఉంది, అలాగే సముద్రంలో నీరు ఉంది. ఆ సముద్రంలో నీరు ఉప్పగా ఉంటుంది, అది తాగడానికి పనికొస్తుంది, పనికిరాదు. మరి మంచినీళ్ళు నుయ్యి తీసి అందులో నీరు మనకు బోరువెల్ల కానీ వాటర్ తీసి మినరల్ వాటర్, ఈ రోజులో అయితే బాటిల్లో నీళ్ళు మనం తాగుతున్నాం.
కాబట్టి అన్నీ ఒకటి మాత్రం కాదు. దేవుడు కూడా అన్నీ ఒకటి కాదు. అయితే దేవుణ్ణి కూడా ఎత్తుక్కోమంటారా? మీరు చెప్పిన సలహా ఏంటని నన్ను అడుగుతుంటారు అనుకోండి మీరు. అయితే ఎత్తుక్కోవాలి తప్పదు. యేసుప్రభు కొన్ని మాటలు ఏం చెప్తున్నాడంటే, వెతుకుడి మీకు దొరుకుతుంది, తట్టుడి తీయబడుతును అంటాడు. తలుపు డోర్ కొట్టింది, ఇదిగో మీ తలుపు వద్దనే ఉన్నాను అంటాడు ప్రభు. తలుపు ఇలా డోర్ కొడితే వెంటనే ఆయన ప్రభు మన దగ్గరికి వస్తాడు. పిలిస్తే పిలకపోతే ఎందుకు వస్తాడు? అలాగే వెతకడి, ఎవరు దేవుడిని ఎత్తుక్కుంటే మనకు దేవుడు దొరుకుతాడు, యేసు ప్రభు. ఇక్కడ వేరే దేవుళ్ళు ఇవన్నీ దేవుళ్ళు లేవు. అది మన అజ్ఞానం. మొదటి నుంచి ఆది నుంచి ఖురాన్ అది రెండు వందల అరవై దేశాల్లో అరవై దేశాల ఖురాన్ ఏ యెహో అల్లాయ్. మరి యేసు ప్రభు రెండు వందల నూట అరవై దేశాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఈ ఖురాన్ నమ్మిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ యేసు ప్రభు నమ్మిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే ఇందులో మెయిన్ ఖురాన్లో ఉన్నది అల్లా అనేది రైటే. రూపం ఎప్పుడు దేవుడు కాదు, కనబడిన అక్షరములే ఉంటాయి వాళ్ళకి. అది సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటుంది నెంబర్ కూడా. ఆ ఒక్క అక్షరములే తప్ప రూపం అనేది లేదు వాళ్ళకి. యేసుప్రభు కూడా దేవుడు ఏమై ఉన్నాడంటే ఆత్మీయ ఉన్నాడు అంటాడు, రూపం కాదు. కాకపోతే మనుషులు నమ్మరు, ఆత్మ గాలిలో మనం చూపించలేం కాబట్టి మనుషుల రూపంగా భూమి మీద కనబడి తప్పు చేయకని చాలామంది అంటారు అంటారు ఏమంటారంటే పురాతన ఇప్పుడు యేసుప్రభు వచ్చి రెండు వేల సంవత్సరాలు అంతకుముందు ఎలాగ వీళ్ళందరూ నమ్మారంటే హో అంటారు, కానీ కాదు. తండ్రి ఎవరంటే ఖురాన్. మళ్ళీ అది ఇది వేరే సబ్జెక్ట్, ఇందులో సగం ఖురాన్. ఎందుకంటే ఖురాన్లో యేసు మేఘారుడే వచ్చినని నలభై మూడు అరవై ఎనిమిదిలో ఉంది. ఖురాన్లో ఉన్నది ఏంటంటే దేవునితో పాటు ఆయన వచ్చిన దేవునితో పాటు ఆయన ఎల్లును అని అంటాడు. యేసు ప్రభు కూడా చెప్పాడు, దేవుని కుడి పార్శ్వమున నేను ఉంటాను అన్నాడు, మీరు కూడా నా కుడి పార్శ్వమున ఉంటారు అంటాడు. కుడి వాస్తు అది మనలో నిజమైనది. కాబట్టి ఇది ఏంటంటే దేవుడు యేసు నామములో దేవుడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ శక్తి అంటే ఆ ఒక్క నామంలో మనకు వస్తుంది. అసలు ఈ రోజున క్రైస్తవుడు అంటే ఏంటి? అన్ని దేవుడిని కంటికి కనబడలేదు కదా, ఆత్మలు కాబట్టి బా అల్లా ఎవరో నా ఇది ఎవరో అది ఎవరో అని వదిలేస్తాం మనం. అల్లా నిజమైన దేవుడే. ఎందుకంటే పరిశుద్ధుడు ఆయన కూడా ఎంతో శుద్ధీకరంగా ఉంటారు వాళ్ళు. చాలా దీనిగా తండ్రి అన్న యేసుప్రభు అన్న ఎప్పుడు యెహోవా నా తండ్రిని యేసుప్రభు ఎప్పుడు అనలేదు. వీళ్ళు గ్రంథాల్లో డివైడ్ చేసేప్పుడు అది ఇది అది పెట్టుకొచ్చేసారు. అదే మౌంట్ టెంపుల్ అని జెరూసలేంలో ఉంటుంది, అది అలాని ప్రార్థించింది. మరి క్రైస్తవులు సొలొమోను మహారాజు కట్టిన దేవాలయం కింద ఉంది, ఆయన వస్తాడని ఇలా అంటారు. ఇక్కడ రెండు మా వర్గాలు మతాలు తేడా, మనుషుల్లో తేడా, భేద భేదం ఇదంతా. కానీ యేసు ఒక ప్రవక్తని అలా అంటారు, దేవుడు కాదని అంటారు, దేవుడు అవుననే కూడా అంటారు. కానీ దేవునితో వచ్చి వెళ్ళింది ఎవరండి?
దేవుడే. ఒక ఎమ్మెల్యే ఎంపీతో ఒక వ్యక్తి వెళ్ళి వస్తానంటే ఆయన తాలూకుడు కదా, ఆయన అమ్మాయి ఆ తాలూకే అంటారు కదా. ఇలాగా దేవుని తాలూకే కదా ఈయన కూడా. అందుకే నా తండ్రి యందు నేను, నా యందు తండ్రి ఏకమై ఉన్నామని మీకు తెలియదు అంటారు. కలిసే వచ్చాడు, దేవునితో కలిసి వెళ్తాడని ఉంటుంది వాళ్ళ గ్రంథంలో. కలిసి వచ్చినట్టు ఎవరండి? నువ్వు నేను వెళ్తాం, మన పరిశుద్ధమే కాదు. ఆయన దేవుడైతేనే కలిసి వస్తాడు, లేకపోతే రాలేదు. ఒక రాజకీయ నాయకుడు ఒక రాజకీయ నాయకుడితో కలిసి వస్తాడండి, సాధారణ వ్యక్తి కలిసి రాడు. అలాగే పోలీసులు పోలీసులతో కలిసి వస్తారండి. అలాగే అలా ఎవరికి వాళ్ళే. అలాగే దేవుడు దేవుడితో కలిసి వస్తాడు తప్ప కాదు కదా. కాబట్టి యేసు ప్రభు దేవుడు, ఈ నామం మీద మనం నమ్ముతాం కాబట్టి యేసు ప్రభువుని నామంలో ఎక్కువ ప్రార్థించితే పరిశుద్ధాత్మ శక్తిని మనలోకి వస్తుంది. అది అల్లాలో కూడాను అల్లాలో కూడాను ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ శక్తి వస్తుంది. యెహోవాలో రాదు, ఎందులో కూడా రాదు. అసలు ఇవన్నీ కూడా ఎన్నో రూపాలు ఉన్నాయని రాదు. అల్లాలో కూడా పరిశుద్ధాత్మ శక్తి అంది. అల్లా అనేసరికి, ఎందుకంటే ఒక మసీద్ దగ్గర నేను, నాకు అర్థం కాదు, నేను క్రైస్తవుని కానీ పడుకున్నాను. అది ఆరు గంటలప్పుడు ఆజన్ ఆజం అయ్యింది అక్కడ. అవగానే ఆజాన్ ఆజం అంటే అవుతుంది కదా ఉదయాన్నే ఆజాన్ పిలి, దేవుని పిలుపుని ఆజాన్ అంటే పిలవడం, ఆజం పిలిస్తరికి ఓ అని ఆ శబ్దం అలా అని ప్రార్థన వచ్చేసరికి నా మనసు అంతా జాలిగా అయిపోయి ఆయన ఎంతో సంతోషంగా ఆత్మ టచ్ అయింది నాకు. అంటే అది దేవుని ఆత్మ. అలా కూడా యేసు ప్రభువులో ఉన్న ఆత్మ అది కూడా ఒకటే, చాలామంది తెలియదు. ఇది ప్రవక్తలు ఈయనడు కొంతమంది మేము కనిపెట్టి దీన్ని మనం చెప్పగలుగుతాం. ఇవి ఎవరు నమ్మరు కూడాను. కానీ యేసు నామంలోన దేవుని శక్తి ఉంది. దెయ్యాలు వదలగొడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. అయితే ఇవి ఎక్కడ పడితే అక్కడ దేవుడు దొరకడు. వజ్రాలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి దొరకవు. గాజు పెంకులు దొరుకుతాయి. మెరిసేద్దల్లా బంగారం కాదు, కొన్ని దేశాల్లో బంగారం ఉంటుంది. అలాగే దేవుడు కూడా కొన్ని దగ్గర ఆ యేసు ప్రభు దగ్గరే దేవుని ఆత్మ మళ్ళీ వస్తుంది. ఎవడో నరకంలోకి వెళ్ళవద్దు, ఆయనలోనే పరలోకం ఉంది. చాలా జాగ్రత్తగా నమ్మండి. లేదు అల్లా అయినా యేసైనా ఒకటే, అందులో ఉన్న ఆత్మ పరిశుద్ధ ఆత్మ చాలా జాగ్రత్తగా వస్తుంది. ఎక్కువ స్తుతించండి, కళ్ళు మూసుకొని స్తుతి యేసు రక్తం ఎక్కువ టైం మీరు చెప్పండి. చెప్తే మీ పరిశుద్ధాత్మ శక్తి అండి. అల్లాలో కానీ యేసు ప్రభువులో కానీ ఒకటే, త్రీ ఒక అందే త్రీ ఒక దేవుడు ఇదంతాను. ఆయన యందు ఈయన, ఈయన యందు ఏకమై ఉన్నానని కూడా చెప్తారు కొన్నిసార్లు. ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, అంత ఈజీగా అర్థం కాదు. ఈడెవడరా మళ్ళీ అల్లాకి వెళ్ళిపోయాడు అనుకుంటారు. కానీ మేమేంటంటే అబద్ధం ఆడవలసిన పని లేదు. ఎందుకంటే మేమేమి డబ్బులు వస్తాయి వస్తాయి కాదు. మనిషి నరకంలోకి దేవుని తెలియకుండా పతాల పాతాళలోకాన్ని పడిపోకుండా కొన్ని ఆ దర్శనాల ద్వారా తన వరాల ద్వారా దేవునితో మాట్లాడు కొన్ని విషయాలు ఉంటాయి నేర్చుకుని ఆ విషయాన్ని మేము బయట తెలియపరచడానికి కోసమే తప్ప వాళ్ళు ఎవరు కూడా నశించుకోకూడదు, అందరూ పరలోకం రావాలనే ఉద్దేశంతో. చిన్న జీవితం, ఈ జీవితంలో ఎప్పుడు కూడా మాయమైపోతుందో తెలియదు. కానీ దేవుని యందు చనిపోతే వాడు గొప్పవాడు, పరలోకానికి వెళ్తాడు. లేదంటే దురాత్మ సాతాను చీకటి జీవితంలోనే భూమి దెయ్యాలు అవి నరకానికి వెళ్తే వాటితో పాటు నమ్మకపోతే వాళ్ళు పోతారు. అదే అందుకోసం ఇది చెప్పడం అంతా. దేవుడు యేసు ప్రభు వచ్చిన తర్వాత యేసుయే దేవుడని నమ్మి ఎంతోమంది నమ్మారు, అదే క్రిస్టియన్స్.